గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే నేను ఒకటి ఆమె ఇస్తున్న జాబు కావాలంటే జాబు కావాలంటే అది మీ నినాదం మీ నమ్మకాన్ని నిలబెట్టుకునే బాధిత మాదని మరొకసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా ప్రతి సంవత్సరం నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాం ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు ఇస్తాం మీ ఇంటి దగ్గర కూర్చొని ప్రపంచంలో ఏ కంపెనీకి కావాలన్నా పని చేసే విధంగా వర్క్ ఫ్రం హోమ్ ఒకవేళ ఇంట్లో బోరు కొడితే నేరుగా మండల హెడ్ క్వార్టర్కి వస్తే మంచి గార్డెన్లు కోకోనట్ గార్డెన్లు మంచి వర్క్ స్టేషన్లు పెట్టి అక్కడే భోజనాలు కానీ కాఫీ కానీ ట్రైనింగ్ పెట్టి అక్కడి నుంచి ప్రపంచం మొత్తం పనిచేసే విధంగా నేను ఏర్పాట్లు చేస్తానని మీ అందరికి తెలియజేస్తున్నా ఆంధ్రప్రదేశ్ యువతని ప్రపంచానికి అనుసంధానం చేస్తాం కంపెనీలు తీసుకొస్తాం వర్చువల్ వర్కింగ్ కింద మిమ్మల్ని ఉపయోగించే బాధ్యత మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత నాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా యువతకు ఒక పిలిపిస్తున్నా ఉద్యోగాలు వస్తాయని ఇంట్లో కూర్చుంటే లేకపోతే మేము రావాలని ఆలోచన ఇంట్లో పడుకుంటే లాభం లేదు తొంభై రోజులుంది ఒకే విషయం కోరుతున్నా సైకిల్ ఎక్కండి తెలుగుదేశం జనసేన జెండా పట్టుకోండి ఎక్కడన్నా అవసరమైతే నీళ్లు తగడానికి గ్లాసు కూడా తీసుకోండి తొంభై రోజుల మీరు వెళ్ళండి ప్రజల దగ్గరికి వెళ్ళండి ప్రజా చైతన్యం చేయండి తెలుగుదేశం జనసేన ఎక్కడికక్కడ ఒక సునామీ సృష్టించే విధంగా మీరు పనిచేయండి మీ జీవితాల్లో వెలుగిచ్చే బాధ్యత మీ భవిష్యత్తుకు భరోసా ఇచ్చే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా సిద్ధమా తమ్ముళ్ళు అడుగుతున్నా యువతను అడుగుతున్నా సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నా ఉన్నామంటే గట్టిగా చెప్పట్టు చెప్పండి ఉన్నామని చెప్పండి అదే కాదు రైతు కోసరం తెలుగుదేశం జనసేన రెండు పార్టీలు కూడా అన్నదాత కింద ఇరవై వేల రూపాయలు ఇస్తాం అక్వా రైతును ఆదుకుంటాం అక్వా రైతు అంతా కూడా చాలా వరకు చితికిపోయే పరిస్థితి వచ్చింది ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత హ్యాసరీస్ పోయినాయి అక్వా రైతు మునిగిపోయాడు రైతు కూలీ మునిగిపోయాడు కౌలు రైతు దెబ్బతిన్నాడు వరి ధాన్యం పండించే రైతుకు గిట్టుబాటు ధర రావడం లేదు ఎక్కడ చూసినా దేశంలో ఎక్కువ ఆత్మహత్యలు చేసుకునే రైతాంగం మన రాష్ట్రంలో ఉన్నారు ఎక్కువ అప్పుల పాలైన రాష్ట్రం మన రాష్ట్రమే దానికి నెంబర్ వన్ మళ్ళీ ఆమె ఇస్తున్నా రైతులను ఆదుకుంటాం ప్రతి ఒక్క రైతుకి కౌలు రైతుని ఆదుకునే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం మేము ముందుకి దానికోసం వస్తాం న్యాయం చేపిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా